తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ధనత్రయోదశి ఏ రోజున, శనివారమా లేకుంటే ఆదివారమా? అంటే అక్టోబర్ పద్దెనిమిదా పంతొమ్మిదా అనేది పెద్ద సందేహం మనలో చాలామందికి ఉందండి. అలాగే ఆ రోజున ప్రధానంగా ఎటువంటి పూజా కార్యక్రమాలు మనం చేసుకోవాలి? ధనత్రయోదశి అనగానే లక్ష్మీ ఆరాధన చేస్తాం. అలా కొంతమంది ఖచ్చితంగా ఆ రోజు బంగారం కొనుక్కుని తెచ్చుకుంటారు. కానీ ఇప్పుడు కొనే పరిస్థితి అయితే లేదు. కానీ ఆ రోజు అసలు పూజ ఎలా చేసుకోవాలి, ఎవరి ఆరాధన ప్రధానంగా చేయాలి, విధానం అంటూ ఉందా, కొన్ని నియమాలన్నీ ఉంటాయంటారు, అవన్నీ ఏంటో తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గత పదిహేను సంవత్సరాలుగా ముప్పై వేలకు పైగా జాతక పరిశీలన చేసి ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపినటువంటి, అంటే ఒక మార్పును తీసుకొచ్చారు, వారు ఏ విధంగా జీవితంలో బాగుపడతారో తెలియజేసినటువంటి అనుభవం కలిగిన ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibatla sri hari sharma గురుగారు మనతో పాటు ఉన్నారండి. వారితో మాట్లాడి ధనత్రయోదశి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ధనత్రయోదశి ఫస్ట్ డేట్ ఒకటి చాలా సందేహం వచ్చేసిందండి. ఏ రోజున అనేది, శనివారమా లేకుంటే ఆదివారమా అండి? పద్దెనిమిదా పంతొమ్మిదా?
ఈ అక్టోబర్ నెల పద్దెనిమిదో తారీఖు పంతొమ్మిదో తారీఖు అని చాలామందికి ఈ ధనత్రయోదశికి దీన్నే ధన్ తేరస్ అని అంటారు. అంటే మన దక్షిణ ప్రాంత ప్రాంతంలో ఈ యొక్క విధానం అనేటువంటిది ఆచరణ లేకపోయినా నార్త్ సైడ్ వాళ్ళు మాత్రం దీన్ని ధన్తేరస్గా చాలా గొప్పగా పండుగ జరుపుకుంటారు.
ఓ
అంటే మనకు శాస్త్ర ప్రకారం కనుక చూసినట్లయితే ఈ ధనత్రయోదశి అనేటువంటిది లక్ష్మీ అమ్మవారు జన్మించినటువంటి రోజుగా చెప్పబడుతుంది.
ఓ ఈ రోజునే
ఈ రోజునే జన్మించినట్టుగా క్షీరసాగర మథనం నుంచి అమ్మవారు ఉద్భవించింది. అమ్మవారితో పాటుగా చంద్రుడు, ఐరావతము, ఉచ్చైశ్రవము, హాలాహలము, అలాగే ధన్వంతరి అనే ఆయుర్వేద దేవత కూడా ఉద్భవించడం జరిగింది. అందుకనే ఈ సంబంధించినటువంటి త్రయోదశినే ధన్తేరస్ అంటారు. ధన్వంతరి జయంతిగా కూడా పిలుచుకుంటారు.
ఇదే రోజున రెండు చేస్తూ ఉంటారు.
రెండు చేసుకుంటారు.
ఓకే.
అయితే ఈసారి మన అదృష్టం కొద్దీ శని త్రయోదశి కూడా కలిసి వచ్చింది
అబ్బో, అంటే శనివారమే అంటారా?
శనివారం.
ఓకే.
అయితే ఎందుకు శనివారము? ఉదయ సూర్యోదయానికి ద్వాదశి ఉంది, మధ్యాహ్నం తర్వాత నుంచి కదా త్రయోదశి వస్తుంది. మరి త్రయోదశి ఎలా మనము ఈ పద్దెనిమిది తారీఖున అని అంటాము ధన్తేరస్ అని అంటే, ఇక్కడ మనకు పంచాంగంలో కనిపించేటువంటి సంబంధించినటువంటి పరిశీలనలో మనకు డైరెక్ట్గా కనబడుతుంది ద్వాదశి శనివారం నాడని. కానీ ఇక్కడ మనం చర్చించుకోవాల్సినటువంటిది ఏంటంటే శాస్త్రాంతర్గతంగా మనం చర్చించుకోవాలనుకున్నప్పుడు దీపావళి అనే పదం గురించి మనం మొదలు తెలుసుకోవాలి. దీపావళి అనే పండుగ అనాదిగా ఐదు రోజుల పాటు జరుపుకునేటువంటి పండుగ. తర్వాత అలాగే కొన్ని ప్రాంతాల్లో మూడు రోజులు జరుపుకుంటారు. ఐదు రోజులు ఏంటనంటే ధనత్రయోదశి, నరక చతుర్దశి, అమావాస్య, దీపావళి అమావాస్య, బలిపాడ్యమి, భగినీ హస్తభోజనం, యమద్వితీయ అని అంటారు. ఈ ఐదు రోజుల పాటు జరుపుకుంటారు. కాబట్టి ఈ ఐదు రోజుల పాటు జరుపుకునేటువంటి పండుగ ప్రదోషకాలం అయిన తరువాత జరుపుకునేటువంటి పండుగ. కాబట్టి త్రయోదశి తిథి ప్రదోషకాలానికి పద్దెనిమిదో తారీఖు నుంచే ప్రారంభమైంది. కాబట్టే ధనత్రయోదశి అనేటువంటి విధి విధానంగా ఉన్నటువంటి పండుగని మనం పద్దెనిమిదో తారీఖు రోజునే జరుపుకోవాలి.
శనివారమే చేసుకోవాలి.
పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖు రోజున చతుర్దశి, నరక చతుర్దశి అని అంటారు. ఇరవయో తారీఖు రోజున దీపావళి అమావాస్య. ఇది
సందిగ్ధతను తీర్చేశారు మొత్తానికి ఇదైతే. మరి ఇక ధనత్రయోదశి అసలు ఏమిటండి విధి విధానాలు, మనం ఎలా పూజ చేసుకోవాలి, ఏమైనా నియమాలు ఉన్నాయా ముందుగా మాట్లాడుకుందాం. ఏ పూజ చేయాలి? లక్ష్మీ అమ్మ అమ్మవారు ఉద్భవించారంటే అది మామూలు విషయం కాదు, చాలా అద్భుతమైన రోజుగా చూస్తాం మనందరం. ఇంకా సందేహాలు కూడా ఉన్నాయి, ముందుగా తెలియచేయండి, అవన్నీ అడుగుతాను.
మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తానమ్మా. ఈ ధనత్రయోదశి రోజునే అమ్మవారు ఏ నక్షత్రంలో జన్మించిందని చెప్తారు? ధనత్రయోదశి అంటే ఉత్తరా నక్షత్రంలో జన్మించింది అని చెప్తుంటుంటారు. అంటే కొంతమందికి ఉత్తరాషాఢ అని చెప్తుంటుంటారు. అంటే ఒక్కొక్క యుగంలో ఈ లక్ష్మీ అమ్మవారి యొక్క అవతార స్వరూపము ఒక్కొక్క నక్షత్రంలో ఉద్భవించడం జరిగింది. అనేక పురాణాంతర్గత పురంగా చూసుకున్నట్లయితే, పద్మ పురాణాంతర్గతంగా చూసుకున్నట్లయితే భృగు మహర్షికి సాక్షాత్తు అమ్మవారే జన్మించింది.
ఓ
కాబట్టి ఉత్తరా నక్షత్రం అమ్మవారి యొక్క జన్మ నక్షత్రం. పద్దెనిమిదో తారీఖు రోజున ప్రదోషకాల సమయంలో ఉత్తరా నక్షత్రం ఉంటుంది, ప్రవేశిస్తుంది.
ఉందండి, బా మంచి ముహూర్తం.
పద్దెనిమిదో తారీఖు అంటే ధనత్రయోదశి ఏ దేవత మీద ఏర్పాటు చేయబడింది? లక్ష్మీ అమ్మవారి పేరు మీద. కాబట్టి ఈ రోజున ఉత్తరా నక్షత్రం కూడా ఉండడం వల్ల మరింత పవిత్రత, మరింత మహిమను సంతరించుకున్నది ఈ సంవత్సరం వచ్చే త్రయోదశి, ధనత్రయోదశి అని చెప్పవచ్చు.
గురుగారు, ముఖ్యమైన ప్రశ్న అడుగుతున్నాను, అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూసేది, అడగాలనుకునేది, బంగారం కొనటం. ధనత్రయోదశి రోజు బంగారం ఖచ్చితంగా కొనాలా, లేదు బంగారం కాదు ఇంకా చాలా ఉన్నాయి అని అంటే కనుక అసలు ఏం తీసుకోవాలి ఆ రోజున, ఏం కొనుక్కోవాలి ధనత్రయోదశి రోజు?
అంటే మనకు యుగయుగాల నుంచి కూడా చాలా పవిత్రత కలిగినటువంటిది, అందరూ కూడా ఇష్టపడేటువంటిది బంగారం. కొత్త కోడలు ఇంటికి వచ్చిన సందర్భంగా చేసుకునే మొట్టమొదటి పండుగ ఉన్నప్పుడు ఈ దీపావళి సందర్భంగా త్రయోదశి కాబట్టి బంగారం కొనడం, అంతో ఇంతో శక్తి ఉన్న వాళ్ళు బంగారం కొనడం అనేటువంటిది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం.
అయితే ప్రత్యేకించి ఈ రోజునే కొనాలనేటువంటిది అయితే మాత్రం నియమం లేదమ్మా. శక్తి ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. అందరికీ శక్తి ఉంటుందా? ఇరవై శాతం మందికి శక్తి ఉంటుంది, మిగతా ఎనభై శాతం మంది శక్తి లేదు. కాబట్టి బంగారుకి మారు స్వరూపమైనటువంటి కొన్ని వస్తువులు మనకు చెప్పబడ్డాయి. ఆ రోజున కొన్ని వస్తువులు తెచ్చుకోవాలి ఖచ్చితంగా.
ఏంటి గురువు?
మన ఇంట్లో దరిద్రాన్ని అనగా ఇంటి యొక్క దోషాన్ని పారవేసేది ఏంటమ్మా? చీపురు. చీపురు కొనుక్కోవాలి ఫస్ట్, ఆ రోజు తెచ్చుకోవాలి.
ఓ, ఆ రోజు తెచ్చుకోవాలండి.
లక్ష్మీ స్వరూపం అమ్మ, చీపురు అంటే ఏదో కాదు, లక్ష్మీ స్వరూపం. ఇంట్లో ఉన్న చీడనంతా పక్కకు పంపించేస్తుంది కదా, అదొకటి. తర్వాత ఏకాక్షి నారికేళం అని ఉంటుంది, చిన్నది శ్రీఫలం అని అంటారు. ఆ శ్రీఫలం కానీ, ఏకాక్షి నారికేళం అంటే ఒక కన్ను ఉన్నటువంటిది కానీ, ఇవి దొరికితే కనుక తీసుకోవచ్చు. శ్రీఫలం దొరుకుతుంది, చిన్న నారికేళం పూజా స్టోర్లో దొరుకుతుందమ్మా.
పూజా స్టోర్లో అందుబాటులో ఉంటాయండి.
తర్వాత గోమతి చక్రాలు తీసుకోవాలి. తర్వాత ఈ యొక్క ముత్యపు శంఖము అని ఒకటి ఉంటుంది, అది తీసుకోవాలి, చిన్నది దొరుకుతుందమ్మా. తర్వాత ముత్యం కూడా కొనుక్కుంటే చాలా మంచిది. ఇక లక్ష్మీ గవ్వలు అని దొరుకుతాయి, అవి తీసుకోవాలి. గోమతి చక్రాలు, ముత్యపు శంఖము, ముత్యము, గవ్ లక్ష్మీ గవ్వలు, ఇలాంటివి వస్తువులు ఎన్నైనా రెండు రెండు మూడు మూడు అయినా తీసుకొని ఈ రోజున తీసుకొని భద్రపరుచుకోవాలమ్మా.
ఎన్నెన్ని తీసుకోవాలి గురువుగారు?
ఎందుకనంటే ఈ రోజున తీసుకున్నటువంటి వస్తువుకి ప్రాముఖ్యత వస్తుంది. ఎందుకంటే ధనత్రయోదశి రోజున లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు ఇంటికి తెచ్చుకుంటున్నాం. తెచ్చుకున్నటువంటి వాటికి శక్తిని ఏర్పరిచేటువంటిది దీపావళి అమావాస్య రోజున మనం మరొక వీడియోలో చెప్పుకుందాం, ఏ సమయంలో చెయ్యాలి, విశేషం ఏంటి అని. ఈ వస్తువులన్నీ తెచ్చుకున్న తర్వాత అవి ఇంట్లో భద్రపరచుకోవాలి, పూజా మందిరంలో భద్రపరుచుకొని మనం దీపావళి రోజున పూజ చేసుకోవాలమ్మా. ఇవి ఈ యొక్క సంబంధించినటువంటి ధనత్రయోదశి సందర్భంగా
ఖచ్చితంగా కొనవలసినవి ఇవి.
ఖచ్చితంగా ధనత్రయోదశి రోజున పూజించవలసినటువంటి దేవత లక్ష్మీతో పాటుగా కుబేరస్వామి కూడా. వీళ్ళందరికంటే పై స్థాయిలో ఉన్నటువంటి ఈశ్వరుడు. ఈ ముగ్గురు కూడా ధనానికి సంబంధించినటువంటి సంకేతం. ఈ సృష్టి మొత్తంలో కూడా లక్ష్మీ కుబేరులకి ధనాన్ని అందించినటువంటి వాడు. ఒక చేతిలో మీరు చూసినట్లయితే స్వర్ణాకర్షణ భైరవ చిత్రపటం కనుక చూస్తే ఈశ్వరుడు రెండు చేతుల గుండగా ఈ ధన ప్రవాహాన్ని ప్రసరింపచేస్తుంటే ఒక దోసిడితో ఒకవైపున దోసిడితో లక్ష్మీ అమ్మవారు, ఇంకొక వైపున కుబేరుడు ఇలా పట్టుకొని నిల్చుంటారు. అంటే దీని అర్థం ఆ లక్ష్మీ కుబేరులకి కూడా సంపదనిచ్చేవాడు, మనకు సంపదనిచ్చేవాడు లక్ష్మీ కుబేరుడు. కానీ ఆ లక్ష్మీ కుబేరులకే సంపదని అందించేటువంటి వ్యక్తి పరమేశ్వరుడు. కాబట్టి ఈ ముగ్గురు దేవతల్ని ఈ ధనత్రయోదశి సందర్భంగా ఖచ్చితంగా ఆరాధన చేయాలి. ఇది ముఖ్యంగా మనకు ప్రదోషకాల సమయం శనివారం కూడా కలిసి వచ్చిందమ్మా.
కాబట్టి చాలామంది శని బాధలతో బాధపడేటువంటి వాళ్ళు, ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, యోగ శని, దాంపత్య శని, ఇటువంటి రకాల సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ముఖ్యంగా ఈ యొక్క సంబంధించినటువంటి ధనత్రయోదశి రోజున ప్రదోషకాల సమయంలో, అనగా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉపవాస నియమాన్ని పాటించి శనిదోష నివారణ పూజలు కనుక చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. ఈ యొక్క సందర్భంగా వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక, ఈ పద్దెనిమిదవ తారీఖు రోజున శనివారము ప్రదోషకాలంలో త్రయోదశి తిథి ఉంది కాబట్టి ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని ధనత్రయోదశి, శని త్రయోదశి రెండు కూడా అయినటువంటి కారణం చేత, ముఖ్యంగా ఈ ధన్వంతరి జయంతి కూడా అయింది కాబట్టి మన పీఠం ఆధ్వర్యంలో మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష నివారణ హోమాలు, అలాగే లక్ష్మీ కుబేర హోమము, ధన్వంతరి హోమము, జాతకరీత్యా ఉన్నటువంటి పలు సమస్యల నివారణకి వివిధ రకాల హోమాదులు జరిపించి కరుంగలి మాల మీకు శక్తిపాతం చేసి ఇవ్వడం జరుగుతుంది. శనిత్రయోదశి అంటే శనికి సంబంధించిన వస్తు చెట్టే జమ్మి చెట్టు. ఆ జమ్మి చెట్టు నుంచే కరుంగలి మాల వస్తుంది. అత్యంత మహిమాన్వితమైనటువంటి రోజున మీకు శక్తిపాతం చేసి ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక మనం ఈ యొక్క త్రయోదశి తిథి రోజున ఈశ్వరానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయాలి. సకల బాధలు కర్మదోషాలు తొలగిపోవాలనుకున్నప్పుడు ప్రదోషకాల సమయంలో శనివారం రోజున పద్దెనిమిదో తారీఖమ్మ, ఆ రోజున పరమేశ్వరునికి బయట అనేక దేవాలయాల్లో బయట కూడా ఒక శివలింగాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ యొక్క శివలింగానికి నల్ల నువ్వుల నూనెతో కనుక అభిషేకము చేసి శంకు పుష్పాలతో, అపరాజిత పుష్పాలతో ఈశ్వరుని అర్చించినటువంటి వాళ్ళకి అపజయం అంటూ ఉండదు.
అభిషేకాలకి
వాళ్ళ తలకే తలపెట్టినటువంటి సంకల్పం కార్తీక మాసం అయ్యే లోపల నెరవేరుతుందని చెప్పవచ్చమ్మా. కాబట్టి అంతటి దివ్యమైనటువంటి ధనత్రయోదశి రోజున దీపావళి పండుగలో జరుపుకునే మొట్టమొదటి రోజు కాబట్టి దీపదానము అనేటువంటిది ఈ ఐదు రోజుల పాటు చేయాలి చేయాలి అంటే దీపదానం ఉన్నప్పుడు ఈ యొక్క ధనత్రయోదశి సందర్భంగా నాలుగు దీపాలని బ్రాహ్మణులకి నాలుగు దిక్కుల్లో ఒత్తులు వేసి నాలుగు విధాలుగా వెలిగించి నలుగురు బ్రాహ్మణులకి దానం చేయవచ్చునమ్మా.
దీపదానం చేయాలి. ఎలా చేయాలండి దీపదానం అంటే?
లేదా ఇత్తడి దీపము, వెండి దీపము, శక్తి ఉంటే ఇత్తడి దీపము, ఇవి దానం చేయవచ్చు. ఈ చే చేసినందువల్ల ప్రధానంగా ఈ ఐదు రోజుల పాటు దీపదానం ఎవరైతే చేస్తారో వాళ్ళకి నరక ప్రాప్తి అనేటువంటిది ఉండదు, గత జన్మ కర్మదోషాలు తొలగిపోతాయి, ధనవంతులు అవుతారు, ముఖ్యంగా అనారోగ్యము నుంచి బయటపడతారు. ఎందుకనంటే ఈ రోజున ధన్వంతరి కూడా జయంతి కాబట్టి విధానంగా చేసుకున్నటువంటి వాళ్ళకి, అంటే వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో అందరూ కూడా వందలో తొంభై ఐదు శాతం మంది పిల్లలు తప్ప, అంటే చాలా మటుకు తొంభై శాతం మంది ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు కదా. ఈ ధనత్రయోదశి రోజున మీరు వాడేటువంటి యొక్క మందులకి చక్కగా ఆ సంబంధించినటువంటి ముందర పెట్టుకొని చిత్రపటం దేవుడి దగ్గర పెట్టి ఆ ధన్వంతరి ధ్యాన శ్లోకము లేదా ధన్వంతరి మూలమంత్రం కనుక, లేదా ఓం ధన్వంతరి అయి నమః అనే యొక్క నామాన్ని జపిస్తూ ఒక వెయ్యి ఎనిమిది సార్లు కనుక జపం చేస్తే ఆ మందులకి, ఎందుకనంటే వైద్య వైద్య రంగానికి మూలం ధన్వంతరి కాబట్టి ఆ యొక్క మందు చాలా ఉపయోగపడుతుందమ్మా. చాలా మటుకు చెప్పదలిచినట్లయితే కొత్తగా ఏదైనా మందు వాడాల్సినప్పుడు ఈ ధనత్రయోదశి రోజున రోగానికి మందు వాడతారు, అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పటికీ కూడా నాకు తెలిసినటువంటి ఆయుర్వేద వైద్యులు, ఈ సంబంధించినటువంటి ఆయుర్వేద వైద్యులు వైజాగ్లో ఉంటారు, తేజస్వి అని, విశ్వనాథ్ తేజస్వి అని, చక్రవర్తుల విశ్వనాథ్ తేజస్వి, ఆయన వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఈ రోజున ధన్వంతరి హోమం జరిపించుకుంటారు. ఎందుకంటే ఆయుర్వేదంలో వాళ్ళు చాలా ఆరితేరిన వాళ్ళు. చింతలూరు ఆయుర్వేద వైద్యం అంటారు, వాళ్ళు ఖచ్చితంగా ధన్వంతరి హోమం చేస్తారు ఈరోజు.
అవునండి, విన్నాను.
కాబట్టి అమ్మ విశేషమైనటువంటి పండుగ, ఖచ్చితంగా బంగారం కొనాలని ఏమి చెప్పబడలేదమ్మా.
చాలా
ఈ వస్తువులు కొత్త వస్తువులు కొనుక్కోవచ్చు, కొత్త దుస్తులు కొనుక్కోవచ్చు.
కొనుక్కోవచ్చండి ఈరోజు.
నలుపు రంగు అనేటువంటిది లేకుండా, డార్క్ కలర్వి కాకుండా ఆరెంజ్ కలర్వి, తెల్లవి అనేటువంటివి కొత్త వస్తువులు కొనుక్కోవచ్చు. వెండి కొనుక్కోవచ్చు అమ్మ, ముఖ్యంగా బంగారం కూడా కొనుక్కోవచ్చు.
బంగారం కొనేలాగా ఉందండి.
లేదా బంగారంతో సమానమైనటువంటి మారేడు దళములు కానీ, జమ్మి ఆకులు. ఎందుకంటేనమ్మా బంగారం ఎక్కడ పుట్టింది? అగ్నిలో పుట్టింది. అగ్ని ఎక్కడ పుట్టింది? జమ్మి చెట్టులో పుట్టింది. అందుకే జమ్మి చెట్టు చాలా పవిత్రం.
బంగారం అని అంటారు.
అందుకని ఇప్పుడు చాలామంది కరుంగలి మాలలు ధరిస్తున్నారు చూడండి, జమ్మి చెట్టు నుంచే వచ్చింది. మరి అందుకనే నరదృష్టి నరఘోష అన్నీ అత్యంత మహిమాన్వితమైనటువంటిది కాబట్టి ఆ జమ్మి ఆకుల్ని తెచ్చుకొని పెట్టుకున్నా చాలా విశేషం అమ్మా ఈ త్రయోదశి తిథి రోజున, పద్దెనిమిదో తారీఖు రోజున. కాబట్టి అందరూ కూడా లక్ష్మీ అమ్మవారిని ఈ రోజున సాయంకాలము, అంటే ఉత్తరా నక్షత్రం ప్రారంభమవుతుంది కదమ్మా, సుమారుగా ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యకాలంలో వృషభ లగ్నం ఉంటుంది.
ఎన్ని గంటలకు ప్రారంభం?
ఆ సమయంలో గనక లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకున్న, ఈశ్వరునికి ప్రదోషకాల సమయంలో అభిషేకము పూజ చేసుకున్న, లక్ష్మీ అర్చన చేసుకున్న, లేదా ఈ ధనత్రయోదశి రోజున ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి కనకధారా స్తోత్రాన్ని కంటిన్యూస్గా ఆ రెండు గంటల పాటు ఇంట్లో పారాయణం చేయండి. చాలా విశేషం అమ్మ, చాలా. ఎందుకనంటే మళ్ళీ మళ్ళీ ఇటువంటి కాంబినేషన్ అమ్మవారి జన్మ నక్షత్రము, అమ్మవారి జయంతి అయినటువంటి ధనత్రయోదశి, ధన్వంతరి జయంతి కలిసి రావడం మాత్రం దుర్లభం. మరియు శనివారము కూడా కలిసి రావడం అనేది అత్యంత దుర్లభమైనటువంటి రోజు. కాబట్టి వీక్షించేటువంటి మన సుమన్ టీవీ ప్రేక్షకులు ఎంతైనా కానీ వీలు చేసుకుని లక్ష్మీ సహస్రనామ పారాయణం లేదా చిన్న నామం ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః చాలు, లేదా ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్, ఈ యొక్క మంత్రాన్ని ఒక వెయ్యి ఎనిమిది సార్లు ఆ ఏడు నుంచి తొమ్మిది గంటల మధ్యకాలంలో కనుక చేస్తే మీకు చెప్తున్నానమ్మా, ఆర్థిక బాధలు సంపూర్ణముగా తొలగిపోతాయి.
మీ నోటి వాక్కు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు గురువుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.